Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర ఉల్లికారం అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పాలకూరతో ఇలా ఉల్లికారం ట్రై చేయండి. ఈ టేస్ట్ అనేది చాలా కొత్తగా ఉంటుంది. ఎప్పుడు పాలకూరని పప్పుతో కాకుండా ఇలా ఉల్లికారంతో ట్రై చేస్తే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రైస్కైనా చపాతీకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ ఉల్లికారం అనేది చేయటం చాలా ఈజీ అండి. దీన్ని చేయడానికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత కారము, సాల్టు వేసుకోవాలి. సాల్టు కారం అనేది మన స్పైసీని తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట.
పాలకూరలో అనేది సాల్ట్ కొంచెం ఉంటుందండి, అందుకనే సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటినన్నిటిని కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. రోట్ రోలు ఉంటే రోట్లో వేసుకొని దంచుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం కచ్చాపచ్చాగా కనిపించేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీంట్లోకి వచ్చేసి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఈ తాలింపులో వచ్చేసి ఈ పప్పులు అనేది మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఈ పాలకూర ఉల్లికారంలో ఈ వెల్లుల్లిపాయలు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. అందుకనే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. పచ్చివాసన లేకుండా ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మధ్య మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై ఇది మంటను సిమ్లో పెట్టేసుకొని ఇది ఫ్రై అయ్యేలోపు మనం పాలకూరను అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండు పెద్ద సైజు పాలకూర కట్టలను అయితే తీసుకున్నానండి. వీటిని కట్ చేసేసుకొని శుభ్రంగా నీటిలో అయితే కడిగేసుకోవాలి. ఆకుకూరలు అనేది హెల్త్కి చాలా మంచిదండి.
ఒక వారంలో రెండు మూడు సార్లు అయినా ఆకుకూరలు తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. ఇక్కడ వచ్చేసేసి మన ఉల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన ఉల్లి పేస్ట్లోకి వచ్చేసి మనం కడుక్కున్న పాలకూరను అయితే వేసుకోవాలండి. మనం ఎంత ఆకు తీసుకున్నా కానీ కొంచెం సేపు మగ్గగానే పాలకూర అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ఒకసారి గరిటతో కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయి పాలకూర అనేది దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పాలకూరలో ఎన్ని వాటర్ వస్తున్నాయో. ఈ వాటర్ మొత్తం పోయే వరకు, పాలకూర అనేది దగ్గరకు అయ్యే వరకు కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. ఇలా పాలకూర అనేది సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట. అలా ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే దీన్ని దగ్గరగా అయ్యే వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి
ఇలా దగ్గరకు వచ్చిన ఈ కర్రీలోకి అయితే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట ఈ కర్రీకి వచ్చేసేసి. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు అయితే, కూర దగ్గరగా అయ్యే వరకు కర్రీని అయితే బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్లోనైతే ఈజీగా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రైస్కైనా చపాతీకైనా ఈ
ఈ పాలకూర ఉల్లికారం అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. పప్పుతో కాకుండా ఇలా పాలకూరని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగొస్తుంది.
అంతే అండి, ఎంతో సింపుల్గా పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది.